నేర్చుకోవలసింది అంటే దేన్ని? డబ్బు సంపాదించటాన్ని గూర్చిన నేర్పు కాదు, వ్యాపారం బాగా చేయటానికి సంబంధించిన నేర్పు కాదు, మేడలు మిద్దెలు కట్టుకోవడానికి సంబంధించిన నేర్పు కాదు. మనిషి మొదట నేర్చుకోవలసింది వ్యక్తిత్వాన్ని నేర్చుకోవాలి. జీవితంలో ముఖ్యమైంది పెళ్లి చేసుకోవడం ముఖ్యమైంది కాదు, పిల్లల్ని కనడం ముఖ్యమైంది కాదు, పది మంది బలగాన్ని వంద మంది బంధుమిత్రుల్ని కలిగి ఉండడం ముఖ్యం కాదు. నేను చాలా శ్రేష్టమైన విషయాలు చెప్తున్నాను. మీరు ముఖ్యం అనుకున్నవి మీ జీవితంలో వ్యర్థం. జీవితం బాగుండాలంటే డబ్బుంటే బాగుంటుంది అనుకుంటున్నావేమో. డబ్బున్నవాడు బ్రతుకులో నెమ్మది లేక రకరకాలైన ప్రయత్నాలు చేస్తున్నాడు జీవితం బాగుండాలని. డబ్బు జీవితాన్ని బాగు చేయదు. జీవితం బాగుండాలంటే ధనము, వెండి, బంగారం, మిగుల వెలగలిగిన వస్తు సముదాయం, ఇవి ఏవి జీవితం బాగుండడానికి కారకాలు కావు. జీవితానికి అతి ప్రాముఖ్యమైనది డబ్బున్నవాడు తెలుసుకోవాలి, నిరుపేద తెలుసుకోవాలి, మధ్యతరగతి వ్యక్తి తెలుసుకోవాలి. ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సింది ఏంటంటే వెండి బంగారాల కంటే, ధనధాన్యాల కంటే, అష్టైశ్వర్యాల కంటే, అన్నిటికంటే ముందు నీకు ఉండాల్సింది ఏమిటంటే వ్యక్తిత్వం. దీనికి మించిన ఐశ్వర్యం ఈ ప్రపంచంలో మరొకటి లేనే లేదు. ఇప్పటి వరకు కూడా మీరు ఎలా ఫీల్ అయ్యారంటే స్థలాలు కలిగి ఉండడం, పొలాలు కలిగి ఉండడం, వెండి కలిగి ఉండడం, బంగారం కలిగి ఉండడం, ఉద్యోగం కలిగి ఉండడం, మంచి వ్యాపారం కలిగి ఉండడం, మంచి లైఫ్ని లీడ్ చేయడం అనేటటువంటివి మాత్రమే జీవితంలో ముఖ్యమైనటువంటివి అని అనుకున్నారా? ఇవన్నీ వ్యర్థమైనవి. మనిషి జీవితానికి విలువ తెచ్చేది, అర్థాన్ని నిలిపేది మంచి వ్యక్తిత్వం. ఇది లేకుండా నీవు ఎన్ని కలిగి ఉన్నా, నువ్వు సింహాసనం మీద ఉన్నా వ్యర్థమే, మేడలు మిద్దులు కలిగి ఉన్నా, ఏవి ఉన్నా వ్యర్థమే వ్యక్తిత్వం లేకపోతే. ఈరోజు ప్రియులరా, వెండి బంగారాలు ఉన్నవాళ్ళు, సకల ఐశ్వర్యాలు కలిగినటువంటి వాళ్ళు, అన్నీ ఉన్నవాళ్ళు ఏమవుతున్నారు తెలుసా? ప్రాణాల్ని నిలబెట్టుకోలేకపోతున్నారు. విజయవాడలో ఒక డాక్టర్ బాగా చదువుకున్నాడు, సక్సెస్ఫుల్గా హాస్పిటల్ రన్ చేస్తున్నాడు. అతను చేసిన పని ఏంటో తెలుసా? కార్లు ఉన్నాయి, మేడలున్నాయి, హాస్పిటల్ ఉంది, పనివాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ అతని జీవితంలో అతనికి మనశ్శాంతి లేదు. ఆయన చేసిన పని ఏంటో తెలుసా? తనకున్నటువంటి ఇద్దరు పిల్లల్ని భార్యని, ఇంట్లో ఉన్న వాళ్ళని అర్ధరాత్రి వేళ వారిని కత్తితో పొడిచి చంపి తాను తెల్లవారుజామున ఉరి పోసుకుని చచ్చిపోయాడు. పిల్లల్ని చంపేశాడు, భార్యని చంపేశాడు, తాను చచ్చిపోయాడు. ఏంటి ప్రయోజనం? ఎందుకు చచ్చిపోయాడు? ఈరోజు ప్రాణాన్ని నిలబెట్టేది డబ్బు కాదు, జీవితానికి విలువ తెచ్చేది డబ్బు కాదు. డబ్బు తెచ్చే విలువ మూడు నాళ్ల ముచ్చటే. కానీ మనిషికి వ్యక్తిత్వం తెచ్చే విలువ డబ్బు లేకపోయినా బ్రతికిస్తుంది. అందుకనే ధనం లేకపోయినా ధనవంతుడుగా బ్రతకగలిగిన వాడు ఎవడో తెలుసా? వ్యక్తిత్వం ఉన్నవాడు, గుణం కలిగినవాడు. ఈరోజు దేవుని వాక్యం ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ మంచి వ్యక్తిత్వాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతుంది. మంచి వ్యక్తిత్వం ఇంటిని బాగు చేస్తుంది. మంచి వ్యక్తిత్వం బిడ్డల జీవితాల్ని బాగు చేస్తుంది. మంచి వ్యక్తిత్వం చుట్టూ ఉన్న వారికి మేలుకరంగా మారుద్ది. మంచి వ్యక్తిత్వం ఆ వ్యక్తినే పతాక స్థాయిలో ఉండేలాగా చేస్తుంది. వ్యక్తిత్వానికి మించిన ఐశ్వర్యం ఈ ప్రపంచంలో మరొకటి లేదు.